నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, శూర్పణఖాయ నమః, హేరంబాయ నమః, నందగోపజాయ నమః, గణాధిపతయే నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్ని సమర్పయామి. గౌరవం పెట్టుకోండి. గౌర్యే నమః, శక్త్యే నమః, మేధాయే నమః, గౌరీ పద్మాజీ మేధ సావిత్ర్యే నమః, నమః, జయాయ నమః, దేవసేనాయ నమః, స్వహాయ నమః, స్వదాయ నమః, మాతాయ నమః, లోకమాతాయ నమః, దృష్ట్యే నమః, మతయే నమః, తయే నమః, పుష్టయే నమః, ఆత్మకులదేవతాయ నమః, గణేశో గణేశాంబికాయ నమః, నారికేశాయ నమః, వృద్ధాయ నమః, బ్రాహ్మ్యే నమః, మహేశ్వర్యే నమః, కౌమార్యే నమః, వైష్ణవ్యే నమః, వారాహ్యే నమః, మహేంద్రే నమః, చాముండాయ నమః, మహాలక్ష్మీ నమః. గణేశగణాంబికా దేవతాభ్య ప్రియంతాం ప్రియతాం నమః. పరిమళపత్రి పుష్పాక్షతాన్ని సమర్పయామి. అక్షంతలు వేయండి. ధూపం భావయామి, దీపం దర్శయామి. దీపం చూపించండి, దీపం మాత్రమే. ఒక దీపం తీసి చూపించండి. అమ్మవారికి నైవేద్యం చక్కెర నైవేద్యం పెట్టండి. చక్కెర గణపతి దగ్గర, గౌరవ దగ్గర కొద్దిగా నైవేద్యం చూపించండి. గణేశ ఖర్జూర నదీ క్షీర గురాంచ ఆహారం పక్షభోజ్యం చ నైవేద్యాం ప్రతి సమర్పయామి. ఉత్తరాపోషణం సమర్పయామి. కండువజ్రం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. శక్త్యా సువర్ణ దక్షిణాన్ని సమర్పయామి. దక్షిణ దక్షిణ పెట్టండి లేదా అక్షతలు వేయండి. శక్త్యా సువర్ణ దక్షిణాన్ని సమర్పయామి. మంగళమహనీయ నీరాంజన దీపం దర్శయామి. పూలు వేయండి, అక్షతలు వేయండి. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. మంత్రపుష్పం సమర్పయామి. అక్షతలు వేయండి. ఆత్మదక్షిణాధ్యక్షతాన్ని సమర్పయామి. సకలోపచార పూజాధ్యక్షతాన్ని సమర్పయామి. నమస్కరోమి. అనయా సంభవిత ద్రవ్యాన్ని సంభవిత జ్ఞానాన్ని సంభవిత నియమేన ఆచరిత గణేశ శ్రీ గణేశ గణాంబికా దివ్య చరణారవిందార్పణమస్తు. అక్షంత నీళ్లు పల్లెల్లో విడవండి. గణేశ గణాంబికా దివ్య చరణారవిందార్పణమస్తు తదాస్తు అనుకోండి. మళ్ళీ కొన్ని అక్షంతలు గణపతి గౌరవం మీద వేయండి.
అంబికా ప్రసాదం శిరసా గృహ్ణామి. కొన్ని అక్షంతలు గర్భ ఉత్తర కర్మ నిర్విఘ్నమస్తు ఉత్తరోత్తరాం మహాలక్ష్మిస్తు గణేశగణాంబికాం శ్రీరంగరామేశ్వరీం దాసీభూత సమస్తదేవతాం లోకైకదీపాం పురాం శ్రీమన్మందకటాక్షముద్రవిభువ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. అక్షత్రకులసుందరే దండం ప్రసన్నానాం మహాలక్ష్మీం ఆర్ద్రాం పుష్కరణీం పుష్ట్యాం లక్ష్మీం మనసగామినీం యస్యాం శ్రీకామసంజమే ఆనందమాక్షేణ సౌఖ్యం లభామ్యహం. అశ్వ మహాధనే ప్రజానాం ఆయుష్మం చంద్ర ధనమగ్నిర్ధనం వాయుధనం సూర్యోధనం వసుః ధనమింద్రోర్బృహస్పతిర్వరుణం ధనమష్టం దదాత్ స్వామిని. న క్రోధో న మాత్సర్యో న లోభో నాశివాపతి భవంతి కుల పుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్సదా. వర్షంతు తే విభావరి దివో అక్షస్య విద్యుతः రోహంతు సర్వధీరే పద్మని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే గంభీరావర్తనావిస్థనవర్ణవితైషు ప్రవర్తోత్తరీ లక్ష్మీర్దివ్యే లక్ష్మీం క్షీరసముద్రరాయతనయాం శ్రీరంగదాం భవివోద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ అహం ఈశ్వరీం త్వాం జ్ఞానినాభిజేతాం మహామాయా ప్రయచ్చతి దుర్గే సర్వోపకారకరణాయ సర్వాస్యార్తి హరే దేవి నారాయణమోస్తే. సర్వస్వరూపే సర్వేషే సర్వతామాం శ్వేతాం ప్రయాంతి సర్వాభారా ప్రశమనం త్రైలోక్యస్వైర్నాశనం జగదంబ విశ్వబాల్యమాత కీ జై. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః.